ఇన్పుట్ సబ్సిడీ మీద మార్చి 1వ తారీఖు, మార్చి 6వ తారీఖు రెండు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతాంగానికి అలాగే విద్యా కానుక రెండు కూడా 800 చిల్లర కోట్లు, 600 చిల్లర కోట్లు నిధుల్ని విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కి సవివరంగా వివరణ ఇవ్వడం జరిగింది. ఇది కొత్త స్కీమ్ కాదు, ఆన్గోయింగ్ స్కీము. 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాలెండర్ ప్రకటించి ఆ క్యాలెండర్ ద్వారా ఏ టైంలో ఏ కార్యక్రమాల్ని ప్రజలకి అందుబాటులో తీసుకొస్తామో ఆ విధంగా జరుగుతున్నటువంటి స్కీమ్ కాబట్టి దాన్ని విడుదల చేయాలి అని చెప్పిన కోరడం జరిగింది. ఎన్నికల కమిషన్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం మీద ఈ రాష్ట్రంలో కూటమి, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒత్తిడి ఉన్నది అని చెప్పి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దీనికోసమే పొత్తు పెట్టుకున్నారా? ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి అడ్డుకట్ట వేయటం కోసం, ఇన్పుట్ సబ్సిడీ వేయకుండా వేయటం కోసమేనా? అవ్వాతాతలకు సంబంధించినటువంటి పెన్షన్ ఇంటి వద్ద ఇవ్వకుండా బ్యాంకుల్లో వేయటానిక? అలాగే విద్యా కానుక విద్యార్థులకి నేరుగా వారి తల్లిదండ్రుల అకౌంట్లో పడుతున్నటువంటి సందర్భంలో దాన్ని ఆపటం, ఇదంతా ఎలా కనపడుతుందంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకి అనేక సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని అడ్డుకుంటూ ప్రజలకి మంచి జరగకుండా, మేలు జరగకుండా, ప్రజలకి వారు అనుకున్నటువంటి సమయానికి రైతులకి ఈ డబ్బులు ఇలాంటి సందర్భంలో ఉన్నాయి. పంట చేతికి వచ్చిన తర్వాత వేరే పంట వేయటానికి మధ్య వారి చేతిలో డబ్బు ఉంటే వారికి తిరిగి మళ్ళీ పంట వేయడానికి అనుకూలంగా, అలాగే విద్యార్థులు వారు ఒక స్కూల్ కాలేజీ నుంచి ఇంకొక కాలేజీకి వెళ్ళడానికి సర్టిఫికేట్లు తీసుకోవడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇలాగా ఆ రాష్ట్ర పక్క రాష్ట్రంలో ఒక విధానము, ఆంధ్రప్రదేశ్లో ఒక విధానం, ఇది సరైనటువంటి కార్యక్రమం అని చెప్పని ఎన్నికల కమిషన్ అడుగుతా ఉన్నాం. పేద ప్రజలకి, రైతాంగానికి, దీంతో పాటు ఇంకా ఆన్గోయింగ్ స్కీమ్స్ అనమాట, చేయూత కానీ, ఆసరా కానీ, ఇట్లా ఈబీసీ నేస్తం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఎందుకు, ఎవరి కంప్లైంట్తో, ఎందుకు ప్రజలకి దగ్గర కాకుండా, ప్రజల అకౌంట్లో నిధులు పడకుండా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కాకుండా ఎందుకు ఆపుతున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ అదృశ్య హస్తం ఎవరో కాదు, అది ఈ కూటమి ముగ్గురు యొక్క కుట్ర ఫలితమే. సరైన సమయంలో లబ్ధిదారులకి నిధులు అందకుండా, నిధులు జమ కాకుండా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. నిన్న చాలా చాలా మంది ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం మీదకి వచ్చి ఈ రాష్ట్రంలో ఏదో అవినీతి జరిగిపోతుంది, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఇసుక, మద్యం, గంజాయి. ఒక మంచి పరిపాలన, సమూలమైనటువంటి మార్పులతో గుడ్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్గా భారతదేశంలోనే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని చూడటానికి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఆర్బీకే సెంటర్లు ఎలా ఉన్నాయి, సచివాలయాలు ఎలా ఉన్నాయి, హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఏనాడైనా ఏ ప్రభుత్వమైనా జగనన్న సురక్ష అని కానీ, జగనన్న ఆరోగ్య సురక్ష అని కానీ లక్షల్లో ప్రజలకి మేలు చేసేటటువంటి ఒక్క ఆలోచన ద్వారా లక్షల్లో ప్రజలకి మేలు చేసేటటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా నడిపిందా? పోయిన 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి కూటమి అయినా ఇలాంటి ఆలోచనలు చేసిందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అభివృద్ధి జరగట్లేదు, అభివృద్ధి ఆగిపోయింది, అవినీతి అవినీతి అని చెప్పని ఏదో ఒక ముద్ర వేసేయటము, ఒక బుర్ర జల్లటమే ఆంధ్రప్రదేశ్లో మాతో నేరుగా తలపడలేక, మాతో నేరుగా పోటీ పడలేక, మాతో ఎన్నికల ప్రక్రియలో విడివిడిగా తలపడలేక అందరూ కలిసి ఈ రకమైనటువంటి బురద, ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళులాగా అభివృద్ధి తీసుకుంటే ఎప్పుడూ కూడా లేనటువంటి స్కూల్స్ కానీ, ఎప్పుడూ లేనటువంటి హాస్పిటల్స్ కానీ, ఎప్పుడూ లేనటువంటి మెడికల్ కాలేజీలు కానీ, ఇట్లాగా అనేక రకాలుగా సంస్కరణలు, మార్పులతో ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి చెందుతూ ఉంటే అధికారం కోసం, అధికార దాహంతో మా ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయటము, మాట్లాడటము, ఆరోపణలు చేయటము సరైనటువంటి విధానం కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పని చెప్తాం. పైగా ఇంకొక మాట ఎక్కడో మాట్లాడుతూ ఉన్నారు, సంస్కృతిని కాపాడుతామని చెప్పారు. సంస్కృతి మీద ఆంధ్రప్రదేశ్లో దాడి జరుగుతుందండి. సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల మీద దాడి జరుగుతుంది. ఇదొక రాజకీయ పార్టీలకి ఇదొక ఊతపదం అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల మీద దాడి, ఆంధ్రప్రదేశ్లో సంస్కృతి మీద దాడి అని చెప్పి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఆ వేదిక మీద ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశానికి సంబంధించినటువంటి కూటమి 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంటే అదే మీటింగ్ జరిగినటువంటి ప్రాంతం, అదే నిన్న రాజమండ్రి ప్రాంతంలోనే పుష్కరాలకు సంబంధించి 30 మంది మరణిస్తే అది సంస్కృతి మీద దాడి కదా, అది సనాతన ధర్మం మీద దాడి కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పుష్కరాలంటే ఉన్నటువంటి గౌరవభావం ఆ సందర్భంగా పోయి దాన్ని ఒక పొలిటికల్ దీని కింద మార్చి ఆ తొక్కిసలాటలో 30 మందికి కారణమైనటువంటి వాళ్ళు ఆ డయాస్ మీద ఉండి వాళ్ళు కూడా సంస్కృతి మీద ఆంధ్రప్రదేశ్లో దాడి జరుగుతుందని చెప్పని మాట్లాడితే ఎంతవరకు సమంజసం? సనాతన ధర్మాల్ని కాపాడుతున్నటువంటి రాష్ట్రం ఏదంటే దక్షిణాదిలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పని సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను. అదే కాదు, మీ ప్రభుత్వ హయాంలో భారతీయ జనతా పార్టీ ఎండోమెంట్స్ మినిస్టర్గా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే బెజవాడ నగరంలో ఈ గుళ్ళని, గోపురాలని పగలగొట్టి ట్రాక్టర్లో వేసుకెళ్లి అభయ ఆంజనేయ స్వామిని మున్సిపల్ ట్రాక్టర్లో వేసుకుని వెళ్ళి తీసుకుని వెళ్ళినటువంటి ప్రభుత్వం మీదైతే, మా ప్రభుత్వంలో ఆ ఎక్కడైతే కూల్చారో, ఎక్కడైతే కూలగొట్టారో, ఎక్కడైతే తొలగించారో ఆ సంబంధించినటువంటి దేవాలయాలన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసినటువంటి, గుళ్ళని పునర్నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో శ్రీవాణి ద్వారా 1600 కోట్ల రూపాయలతో 3800 నూతన దేవాలయాల్ని నిర్మించినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిన్న సాష్టాంగ నమస్కారాలు, వంగి వంగి దండాలు పెడుతున్నటువంటి పరిస్థితి మనం వేదికల మీద చూసాం. దేనికోసం ఈ సాష్టాంగ నమస్కారాలు, వంగి వంగి దండాలు దేనికోసం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుల కోసమా, మీ అధికారం కోసమా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక్క మాటన్నా మాట్లాడారా? కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ఎందుకని మీరు సభలో మాట్లాడలేకపోయారు? ఎందుకని మీరు సభలో మాట్లాడి దాని మీద కేంద్ర వివరణ ఇప్పించలేకపోయారు? 4% రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో సామాజిక, ఆర్థిక రకరకాలైనటువంటి కారణాల మూలంగా ఆంధ్రప్రదేశ్లో 4% రిజర్వేషన్ ఉంటే మైనార్టీలకి దాన్ని రద్దు చేస్తాము అని అంటే ఎందుకని మాట్లాడలేకపోయారు ఆ వేదిక మీద అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి, ప్రత్యేక హోదా గురించి దాన్ని సమాధి చేశారు. ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, దాన్ని కూడా కొలాప్స్ చేశారు. పోలవరం జాతీయ హోదాది దాన్ని కూడా నాశనం చేశారు. మీ కూటమి వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జరిగినటువంటి మేలు కానీ మంచి కానీ 14 నుంచి 19 వరకు ఏదైనా ఉన్నదా అని చెప్పని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల జీవన స్థితిగతులు మార్చింది. మంచి అవినీతి లేనటువంటి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. స్కూల్స్ బాగు చేయించింది, ఆరోగ్యం గురించి పట్టించుకుంది, ఇళ్ల పట్టాలు ఇచ్చింది. ఒక ప్రణాళికాబద్ధంగా సమూలమైనటువంటి మార్పులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వివిధ రంగాల్లో మంచి చేస్తే అధికారం కోసం ఈ రకంగా బుర్ర జల్లడం, ఈ రకంగా ప్రజలకి తప్పుడు సంకేతాలు పంపించడం. కాబట్టి ఖచ్చితంగా ఒకటే ఆలోచించాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఒక లీడర్ ఎన్ని పార్టీలు, ఎన్ని పత్రికలు, ఎంతమంది ఏ విధంగా ఒక లీడర్ మీద దాడి చేస్తా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సామాన్యులు, మధ్యతరగతి వర్గాల వారు, కర్షకులు, రైతులు, మహిళలు, విద్యార్థులు అందరి శ్రేయస్సు కోరుకునేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ అభివృద్ధి రాజ్యం నడుస్తుంది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఏదో పేరు పెట్టి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. మతి ఉందా మతి పోయిందా అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నాడు? ఆ మాటలు మాట్లాడతానికి కూడా మాకు మా రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయంలో మాకు కూడా నోరు రావట్లేదు. ఏదో కానీ పక్క రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ లీడర్కి 48 గంటల పాటు ఎన్నికల ప్రచారాన్ని బ్యాన్ చేశారు. ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు మతి తప్పిన మాటలు, ఏం పీక్కుంటారో పీక్కున్నానండి, ఎవడమ్మా మొగుడని, ఇదని అదని పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకెళ్ళాం, చాలా సీరియస్గా దీని మీద తక్షణ చర్యలు చేపట్టాలని కోరాం. వివక్షతతో ఇప్పటి వరకు ఎన్నికలు 4-5 రోజుల్లో ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి భాష, వాడిన పదజాలము, ఖచ్చితంగా ప్రతి సభలో ఆయన మాట్లాడుతున్నటువంటి కార్యక్రమం, అలాగే మసిపూసి మారేడుకాయ చేసి బురద జల్లేటటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకుని వెళ్ళి కేంద్ర ఎన్నికల కమిషన్కి, రాష్ట్ర ఎన్నికల కమిషన్కి దృష్టి తీసుకెళ్ళాం. సరైనటువంటి చర్యలు చేపట్టాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.